సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఇప్పుడిప్పుడే కాలనీలోకి చేరిన వరద నీరు తొలగి ప్రజలకు ఇబ్బందులు తప్పాయి. బుడమేరు గండి పూడ్చారు. అందరూ గుండె మీద చేయి వేసుకుని హమయా అని ఉన్నారు. ఇంతలోనే మరోసారి బుడమేరుకు మళ్లీ వరద అంటూ వచ్చిన పుకార్లు విజయవాడ వాసులను ఉలిక్కిపాటుకు గురిచేశాయి. ప్రజలంతా శనివారం రాత్రి తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సోషల్ మీడియా వేదికగా శనివారం బుడమేరుపై వదంతులు వినిపించాయి. రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురవనున్న తరుణంలో మరోసారి విజయవాడకు బుడమేరు ముప్పు పొంచి ఉందనే ప్రచారం జరిగింది. విజయవాడలో పలు కాలనీల్లోకి మళ్లీ బుడమేరు వరద వస్తోందని జక్కంపూడి కాలనీ, కొత్త రాజరాజేశ్వరిపేట సహా పలు కాలనీ వాసులు జాగ్రత్తగా ఉండాలని విస్తృత ప్రచారం చేశారు. బుడమేరు కట్ట మళ్లీ తెగిందని ప్రజలను భయపెట్టారు. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే బుడమేరుకు మళ్లీ వరద వచ్చిందనే ప్రచారంలో నిజం లేదన్నారు. అవన్నీ వదంతులేనని అధికారిక ప్రకటనలు మాత్రమే నమ్మాలని విజయవాడ ప్రజలకు అధికారులు మంత్రి నారాయణ సూచించారు. కలెక్టర్తో కలిసి మంత్రి కండ్రిక ఉడా కాలనీలో పర్యటించారు. కేవలం కొంతమంది ఆకతాయిలు పుకార్లు సృష్టించారని, ప్రజలెవరూ ఆందోళన చెందొద్దని ప్రజలకు సూచించారు. బుడమేరుకు ప్రస్తుతం ఏ ముప్పు లేదని, బుడమేరు గండ్లను సైతం ఏపీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పూడ్చివేసిందన్నారు. ప్రజలను భయాందోళనకు గురిచేసే ఇలాంటి ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటు మరోవైపు పోలీసులు పలు కాలనీ ప్రజలను వదంతులను నమ్మొద్దని మైక్ పెట్టి చెప్పారు.
నున్న ప్రాంత ప్రజలకు, పాయకాపురం ప్రాంత ప్రజలకు, సింగ్నగర్ ప్రాంత ప్రజలకు నున్న పోలీసు వారి విజ్ఞప్తి. మీ ఏరియాలో ఎటువంటి వరద రావడం లేదు. సోషల్ మీడియా ప్రచారంగా చేసే వాటిని నమ్మరాదు. దయచేసి గమనించండి. ఇది కేవలం ప్రచారం మాత్రమే, పుకారు మాత్రమే. దయచేసి గమనించండి. ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి.